ఈరోజు జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు మన పలమనేరు సబ్ డివిజన్ డిఎస్పీ గారి ఆధ్వర్యంలో ఈ పోలీస్ ఫ్యామిలీస్కు సబ్ డివిజన్ మొత్తంలో ఉండేటటువంటి పోలీస్ స్టేషన్లో పనిచేసేటటువంటి సిబ్బంది యొక్క ఆ, ఈ తల్లిదండ్రులు కావచ్చు, వాళ్ళ భా- భార్యలు కావచ్చు, వాళ్ళ కుటుంబ సభ్యులకు సంబంధించి ఈరోజు ఇక- ఇక్కడ ఈ చైతన్య కాలేజీలో నీట్గా ఈ యొక్క మెడికల్ క్యాంపు కండక్ట్ చేయడం జరిగింది. దీనికి ఈ మన తిరుపతి సిమ్స్ నుంచి ఈ డాక్టర్ వెంగమాంబ మేడం గారి ఆధ్వర్యంలో ఒక మెడికల్ టీమ్ టీమ్ను రెడీ చేసి ఇక్కడికి పంపించడం జరిగింది. దీంట్లో ఈ సిబ్బందికి సంబంధించి మరియు వాళ్ళ కుటుంబ సభ్యులకు సంబంధించినటువంటి దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యలకు సంబంధించి సంబంధించినటువంటి సం- ఆ సమస్యలకు సంబంధించినటువంటి సంబంధిత డాక్టర్ల డాక్టర్లు ఉండడం జరిగింది. ఆ డాక్టర్లతోన వీళ్లకు చికిత్స చికిత్స చికిత్సకు కావాల్సినటువంటి ఈ పరిస్థితి ఇక్కడ మొత్తం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ పోలీస్ సిబ్బంది అంతా మరియు వాళ్ళ కుటుంబ సభ్యులు దీన్ని సద్వినియోగం చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈ యొక్క కార్యక్రమానికి ఈ యొక్క ఎమ్యూనిటీస్ ప్రొవైడ్ చేసినటువంటి వాళ్లకు ఆ, ఈ కాలేజీ యాజమాన్యానికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. ఇదంతా మా యొక్క జిల్లా ఎస్పీ గారు మరియు మరియు మా యొక్క డిఎస్పీ గారి యొక్క ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని స్థానికంగా మేము చేపట్ట చేపట్టడం చాలా గర్వకారంగా కారణంగా ఉంది. ఇంకా సిబ్బంది తర్వాత వాళ్ళ కుటుంబ సభ్యులు వీలైనంతగా వచ్చి ఈ యొక్క సదుపాయాన్ని పొందాలని కోరుకుంటున్నాను. Thank you. జై హింద్.